mpp పునమల లక్ష్మి గారు మంచి స్క్రిప్ట్ తయారు చేసుకొని కరీంనగర్లో కొప్పులీశ్వర్ రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ను మక్కికి మక్కి దించింది. ఇక్కడ వెల్గటూరులో ప్రెస్ మీట్ పెట్టి మక్కికి మక్కి దించినట్టు అనిపిస్తుంది. వాస్తవంగా చెప్తానా, ఈ అవిశ్వాస తీర్మానం అనేది ఇక్కడ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఇప్పుడు ఎక్కడనైనా ఎంపీపీలు కావచ్చు, జడ్పీ మన జడ్పీ చైర్మన్ కావచ్చు, ఉప సర్పంచ్లకు కావచ్చు, వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెడతారు వాళ్ళకున్న పరిస్థితులను బట్టి. అట్లాంటి క్రమంలో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి ఎంపీటీసీ వాళ్ళకు ఎంపీటీసీల యొక్క అవసరాల కోసం ఈ నాలుగున్నర సంవత్సరాలను సాధించిన ఘనత, ఒక మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఉండి నేను ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో మాకు చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుందని మా సర్పంచులకు పార్టీలకు అతీతంగా ఎన్నోసార్లు సర్పంచుల సమస్యలు పరిష్కరించాలి, మాకు రికార్డులు కావట్లేదు, ఏఈలు మాకు కరెక్ట్ సమయంలో రికార్డు చేయట్లేదని ఎన్నిసార్లు ఈ ఎంపీపీకి మేము రిప్రజెంటేషన్ చేసినా ఒక్కనాడు కూడా mpp ఛాంబర్కు పిలిచి గీ సర్పంచ్కి గీ అవసరం ఉంది, గీ ఎంపీటీసీకి గీ అవసరం ఉందని నీతోని కాకపోయినా కనీసం మంత్రి దృష్టికి తీసుకుపోయినావా తీసుకుపోలేదా మాకు తెలియదు, కానీ ఒక్కనాడు కూడా ఒక సర్పంచ్ని ఒక ఎంపీటీసీని మంత్రి దృష్టికి తీసుకుపోయి మా సమస్యల పరిష్కారం వైపు నువ్వు అడుగులు వేయలేదు. పైగా ఆ రోజు నువ్వు ఈ రోజు దొర నువ్వు ఈ మండలంకు రాకు అని అన్నావు. అసలు నీకు పెట్టిన భిక్షనే ఆ బాపు. ప్రత్యక్ష సాక్షి నేను. నువ్వు ఎంపీపీగా కావడానికి ముఖ్య కారణం బాపు. ఆ రోజు క్యాంప్ ఇన్ఛార్జి మేం, నేను ప్రత్యక్షంగా పది పదిహేను రోజులు నీతో పాటు ఎంపీటీసీలను పట్టుకుని పోయి హైదరాబాద్ లో క్యాంప్ ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు నువ్వు ఎన్నిసార్లు ఏడ్చినావు, ఎన్నిసార్లు కన్నీరు పెట్టుకున్నావు. నువ్వు mpp కావడానికి నీ గ్రామం నుంచి నీకు సంబంధించిన సర్పంచ్ కూడా ఐదు లక్షల రూపాయలు మా ఊరుకు ఎంపీపీగా ఇవ్వండి, మేము డబ్బులు ఇస్తామంటే కూడా బాబు ఎవ్వరి దగ్గర ఒక రూపాయి తీసుకోవద్దు, పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కట్టుకి కట్టుబడి ఉండి మనం పార్టీ ఆదేశాల మేరకు ఎంపీపీని చేయాలి, ఆ ఖర్చులు ఏమున్నా కూడా వీళ్ళంతా పేదవాళ్ళు ఎవ్వరు పెట్టుకోవద్దని ఒక్క రూపాయి కూడా ఎవ్వరి దగ్గర తీసుకోకుండా షీల్డ్ కవర్లో పెట్టి మాకు అప్పచెప్పి mpp ఆఫీస్ ముందుకు వచ్చే దానిక నువ్వు mpp అన్న సంగతి నీకు తెలియదు. ఈరోజు ఈశ్వరన్న ఈశ్వరన్న అంటున్నావు, నీ ఈశ్వరన్న తెలుసా? అసలు బాపు ఇన్వాల్వ్ అయితే కథ ఎట్లుంటుందో నీకు తెలుసా? బాపు ఇన్వాల్వ్ అయితే గోలి రత్నాకర్ కు రాత్రికి రాత్రి సింగిల్ విండో చైర్మన్ చేసిండు. బాపు ఇన్వాల్వ్ అయితే గట్లుంటది, అది మంత్రి చెప్పుట్లా. కానీ నువ్వు రాసిచ్చిన స్క్రిప్ట్ తిన్న రేవు, ఇంతకు మా సోదరుని ఎంపీటీసీ గారు చెప్పారు, తిన్న రేవు కనీసం మరవద్దు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఏ నుంచి వచ్చినావు? నీకు పెట్టిన భిక్ష mpp పదవి, నీకు పెట్టిన భిక్ష ఒక mpp కాదు. ఈ రోజు నువ్వు కొప్పులీశ్వర్ కూడా పెట్టిన భిక్ష mpp మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి, బాబు పెట్టిన భిక్ష. ఈ రోజు కొంతమంది పత్రికా మిత్రులు, పత్రికా సోదరులు రాస్తా ఉన్నారు దొర డబ్బులు ఉంటే పంచుకోవాలని. దొర డబ్బులుంటే పంచుకోవాలని కాదు సోదరులారా, పది మంది కలెక్టర్కు కంప్లైంట్ చేసిర్రు ఎంపీటీసీలు. పది మంది కలెక్టర్కు కంప్లైంట్ చేసి వాళ్ళు సొంతంగా వాళ్ళ ప్రయత్నం చేసుకుంటే ఇద్దరు ఎంపీటీసీలను ఎన్ని డబ్బులు పెట్టి నీ మంత్రి నీ మాజీ మంత్రి కొప్పులీశ్వర్ కొన్నాడు, నువ్వు కొన్నావు చెప్పు. ఇద్దరు ఎంపీటీసీలు స్వయంగా ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా వాళ్ళు స్వయంగా కలెక్టర్ గారి దగ్గరకు, ఆర్డీఓ దగ్గరకు రిప్రజెంటేషన్ చేసి ఫోటోలు దిగి మీడియాకు, ప్రెస్కు, గ్రూపులలో పెట్టారు. ఎన్ని డబ్బులకు మీరు కొన్నారు, మీరు భయభ్రాంతులకు గురి చేసారు, మీరు డబ్బులకు పెట్టి మీ అహంకార మదంతో నీకున్న నాలెడ్జ్తోని కరీంనగర్లో నువ్వు ఇంటికి రప్పించుకొని ఎంపీటీసీలను కొప్పులీశ్వర్ ఇంట్లో దాచుకొని వాళ్ళను నువ్వు అది చేసి అది చేసినావు. కానీ ఇక్కడ ఎవ్వరు కూడా ఎంపీటీసీలను బెదిరించడం కానీ భయభ్రాంతులకు గురి చేయడం కానీ చేయలేదు. ఇంకా గ్రామాలలో గ్రామాలలో అసలు గ్రామాలలో ఇన్ని రోజులల్లా ఎవరిని అసలు నువ్వు మీరు పార్టీ నాయకుల మీద, పార్టీ కార్యకర్తల మీద పోలీసు వాళ్ళతో బెదిరించి అక్రమ కేసులు పెట్టించి ఇన్ని రోజులు అనగదొక్కి భయభ్రాంతులకు గురి చేసి రాజకీయం చేసిర్రు మీరు. అలాంటి రాజకీయం లోపల ఆ ఆక్రోశన, ఆక్రందన, అలాంటి ఆ ఆవేశమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నకు విజయం రావడానికి మెయిన్ కారణం మీ యొక్క రాక్షసత్వం, మీ యొక్క దౌర్జన్యంతోనే ఈ రోజు లచ్చన్న ఖచ్చితంగా విజయం సాధించిండు, గెలిచిండు. అలాంటి బాధితులలో అందరు ఉన్నారు. చాలా మంది ప్రజాప్రతినిధుల మీద స్క్రిప్ట్ని ఇక్కడ చదివిను. నువ్వు దళిత బిడ్డను గోస, ఇప్పుడు దళిత బిడ్డ mpp ఉంది, ఆ mpp పదవి నీ దగ్గర నుంచి దళిత బిడ్డకే పోతుంది కదా, ఇంకో బిడ్డకైతే రాదా? వాళ్ళకు హక్కు లేదా? అవకాశం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకుంటారు. కానీ మనుషులను గుర్తించి మీరు రావద్దు, మీరు చేయొద్దు అని నీ స్థాయికి మించి మాటలు చేయొద్దు. నేను ఒకటే చెప్తున్నా, ఇన్ని రోజులు ఇంకా కూడా నేను మంత్రి పదవుల్లో ఉన్నా, మంత్రినే అనుకుంటుండేమో కొప్పులీశ్వర్ గారు అని ఒకటే చెప్తున్నా, ఇక్కడ రాజకీయాలకు అతీతంగా గ్రామాలలో, ధర్మపురి కాన్స్టిట్యున్సీలలో, మండలాల్లో రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న, బీజేపీ పార్టీలో ఉన్న, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాకు ఒక సత్సంబంధాలు, ప్రేమ, అనురాగాలు, అనుబంధాలతో మేము జీవనం కొనసాగిస్తున్నాం. నువ్వు గ్రామాలలోకి వచ్చి ఏ వ్యక్తి అయితే నీకు నచ్చడో వానికి యాంటీగా కొద్ది మందిని తయారు చేసి అలజడులు సృష్టించి కేసుల పాలు చేసినావు. ఇక్కడ నుంచి మీరు మానుకోవాలి ఆ పద్ధతిని. ఇప్పుడు ఎక్కువ మందిని గ్రామాలలో ఐక్యత చాటే విధంగా, కలిసి ఉండే విధంగా రాజకీయాలు ఎలక్షన్ల మట్టుకే, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాటన్నిటిని పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా గ్రామాభివృద్ధికి తోడ్పడాలా, ప్రజల యొక్క సేవకు పాల్పడాలనే ఒక ధోరణితో ఉంటే మంచిగా ఉంటది. కానీ ఇంకా కూడా పాత పద్ధతుల్ని వచ్చి పిలిచి బెదిరిస్తే భయపడడానికి ఇక్కడ ఎవరు లేరు. వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేము, వీళ్ళందరూ బాబు దగ్గరికి వచ్చి బాబుతోనే మాట్లాడి బాబుతోనే అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని పదవులు అనుభవించిన వాళ్ళే. మరొక్కసారి సీరియస్ గా చెప్తున్నాం, ఇంతకుముందు మా పార్టీ అధ్యక్షుడు చెప్పిన ప్రకారంగా అడ్లూరు మన లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యే గారిని కానివ్వండి, పొనుగోటి శ్రీనివాసరావు బాబును కానివ్వండి, మీ అనవసరంగా అక్కర గ్రామాలతో మాట్లాడించి వీరు ఫేస్బుక్లలో, వాట్సాప్లలో కూడా పోస్టులు చూస్తున్నాం. చాలా మంది కానీ మా కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొప్పులీశ్వరి మీద అనవసరమైన ఆరోపణలు. అయిపోయింది ఎలక్షన్, కో క్లోజ్, అంత మట్టుకే ఉండాలి తప్ప మళ్ళీ అలాంటి చెలరేపి వీళ్ళతో వాళ్ళతో.